అప్పటి వరకు చైతన్యవర్మ తనకి కావలసినంత మాత్రమే స్టడీ చేశాడు విక్రమ్ని. తెలివితేటలున్నాయని, చెప్పిన విషయాన్ని త్వరగా గ్రాస్ప్ చేసుకుని తన రీసెర్చ్లో ఉపయోగపడగలడని అనుకుని తృప్తిపడ్డాడు. అది అందరికీ కనిపించే విక్రమ్ రూపం. నిజానికి విక్రమ్ మతిస్థిమితం లేని మనిషి. కొన్నేళ్లుగా తనలోనే ఘర్షణ పడుతున్న మానసిక రోగి. ఎప్పుడూ ఎవరి ముందు బయటపడలేదు ఆ విషయం ఇంతవరకు. అతనికి ఎప్పటినుంచో ఓ కోరికుంది. ఆ కోరిక తీర్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేద్దామనుకుని మళ్లీ మానుకునేవాడు ఎప్పటికప్పుడు. పట్టుబడతానేమోనని భయం. ఎన్నో రకాల ప్లాన్స్ వేసుకునేవాడు. కానీ ప్రతి ప్లాన్లో ఏదో లోపం కనిపించేది. అందుకే విరమించుకునేవాడు ఆఖరి క్షణంలో. విక్రమ్ కోరిక చాలా ప్రమాదకరమైంది. మానసిక రోగాలు అనేకం. మామూలు మనుషులు చేయని ఎన్నో పనులను తెలిసి కొన్ని తెలియక కొన్ని చేస్తుంటారు మానసిక రోగులు. తప్పని తెలిసి చేసే రోగుల కోవలోకి చెందుతాడు విక్రమ్. తప్పని తెలిసినా తన కోరిక తీర్చుకోమని తనలోంచే ఎవరో చెబుతున్నట్లు ఉంటుంది అతనికి. అందమైన ఆడపిల్లని అనుభవించి ఆ వెంటనే చంపే ప్రయత్నం చేస్తే పోయే ముందు ఆ పిల్ల ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చూడాలి అనేది విక్రమ్ని పీడిస్తున్న అమానుషమైన కోరిక. విక్రమ్, శేఖర్ అన్నదమ్ముల పిల్లలు. శేఖర్కి తెలీదు విక్రమ్ మానసిక స్థితి సరిగ్గా లేదని. వర్మ స్పందనల మాటలు విన్న విక్రమ్కి స్టోరేటర్కేదో శక్తి ఉందని అర్థమైంది. కానీ అదెలా ఉపయోగించాలో, ఆ శక్తి ఏమిటో అర్థం కాలేదు. తెలుసుకోవాలనిపించింది. హైజాకర్స్ బారి నుంచి ప్రయాణికుల్ని రక్షించే ప్రయత్నం చేద్దామని వెళుతున్న వర్మని ఫాలో అయ్యాడు. మన ఎయిర్ ఫోర్స్ వాళ్లు కడదామనుకుని కొంత రన్వే నిర్మాణం జరిగాక అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం ఆ ఎయిర్ బేస్ మరో చోటకి మార్చాలనుకోవడంతో ఆ నిర్జన ప్రదేశంలో అక్కడక్కడ దెబ్బతిన్న రన్వే తప్ప మిగిలిన భాగమంతా పొదలతో తుప్పలతో నిండుంది. హైజాకర్స్ విమానాన్ని దింపింది ఆ ప్రదేశంలోనే. అది విదేశీ ఎయిర్లైన్స్ విమానం. ఒక ప్రముఖ రాయబారి కూడా ఉన్నాడు ప్రయాణికుల్లో. దగ్గర్లో ఎక్కడా జనావాసం లేదు. విమానంలో వెలుగుతున్న లైట్లతో చుట్టుపక్కల కొంత ప్రదేశంలో మాత్రమే కాస్త వెలుతురుంది. తతిమా ఏరియా అంతా చీకటి. విమానానికి 200 గజాల దూరం దాకా వెళ్ళిపోయాడు వర్మ. అక్కడ ఆగి చూశాడు. విమానం బయట ఒకడు నుంచునున్నాడు స్టెన్గన్తో. ఎందుకు? వాళ్ల డిమాండ్స్ తీర్చేందుకొచ్చే వాళ్లని గమనించడానికా? ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవాళ్లతో మాట్లాడ్డానికా? లోపల వైర్లెస్ ఉందిగా, దాని ద్వారా కమ్యూనికేట్ చేసుకోవచ్చు ప్రభుత్వంతో. ఇలా పర్సన్ మాట్లాడే అవసరం లేదే. మరెందుకున్నాడు వీడొక్కడు బయట? తను మొత్తం విమానాన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ 100 గజాల దూరంలోకి వెళ్ళాలి. బయటనున్నవాడికి కనిపించకుండా వెళ్ళాలి. చీకట్లోనే ఉంటూ చుట్టూ తిరిగి విమానం రెండో వైపుకు వెళ్ళాడు.
విమానంలోంచి వస్తున్న వెలుతురు ప్రభావం 10 గజాల వరకు చిక్కగా ఉంది. ఆ తర్వాత మరో 50-60 గజాల దూరం వరకు పల్చగా ఉంది. విమానం దగ్గరికి నడవసాగాడు వర్మ నిశ్శబ్దంగా. 150 గజాల దూరంలో ఉండగా ఆగి ఎందుకన్నా మంచిదని నేల మీద బోర్లా పడుకుని ముందుకు కదపసాగాడు శరీరాన్ని. అటువైపు కాపలా ఉన్నవాడికి విమానం కింద భాగం నుంచి తను కనిపించే అవకాశం ఉంది. చూడగానే షూట్ చేయొచ్చు. అందుకే చాలా కష్టమైనా తప్పలేదు. విమానానికి దాదాపు 70 గజాల దూరంలోకి చేరాడు. మరి కాస్త ముందుకెళితే కాపలా ఉన్నవాడు తనని గమనించే అవకాశం ఉంది. అక్కడి నుంచి కమాండ్ పాస్ చేస్తే సరిపోతుందనిపించింది. జేబులోంచి స్టోరేటరున్న లెదర్ పౌచ్ తీశాడు మెల్లగా. కమాండ్ ఏమని పాస్ చేయాలా అని ఆలోచించాడు. లోపలున్న హైజాకర్స్ ఎవరో తనకి తెలీదు. ఎంతమందున్నారో తనకి తెలీదు. ప్రయాణికులు కూడా ఉన్నారు లోపలే. హైజాకర్స్ని ఐడెంటిఫై చేయకుండా కమాండ్ చేయడం ఎలా? కాసేపు ఆలోచించి అన్నాడు. గన్స్ ఉన్న వాళ్ళందరూ కింద పడేసి కదలకుండా నుంచోండి. బయట కాపలా ఉన్నవాడు చేతిలోని గన్ పడేయడం చూశాడు వర్మ. మరి కాసేపు ఆగి మళ్ళీ మెల్లగా చెప్పాడు వర్మ. హైజాకర్స్ అందరూ కిందకి దిగి డోరు దగ్గర వరుసగా నుంచోండి. 5గురు దూకారు ప్లేన్లోంచి. కిందున్న వాడితో కలిపి 6గురయ్యారు. వాళ్లల్లో ఎవరూ కదలడానికి వీల్లేదని కమాండ్ ఇచ్చి అక్కడి నుంచి కదిలాడు చైతన్యవర్మ. వర్మకేమాత్రం అనుమానం రాకుండా ఫాలో చేసిన విక్రమ్ అంతా విన్నాడు, చూశాడు కూడా. సంభ్రమంతో కదిలాడు అతను అక్కడి నుంచి. తమంతట తామే నిరాయుధులైపోయిన హైజాకర్స్ 6గురిని పైలట్, కో పైలట్లు లొంగదీసుకున్నారని, ప్రయాణికులు క్షేమంగా ఉన్నారని పేపర్లో పడింది మర్నాడు. టీవీ, రేడియోల్లో కూడా వచ్చింది. ఈసారి అదే పరిస్థితి. రకరకాల ఊహాగానాలు. ఎవరికీ అర్థం కాలేదు హైజాకర్స్ అలా ఎందుకు చేశారో. శేఖర్కి తెలిసింది పేపర్ల ద్వారా. లేట్ నైట్స్ దాకా రోజూ వర్క్ చేస్తుండడంతో అసలు ఇంటికి వెళ్లడం లేదతను. కంపెనీ ఆవరణలోని గెస్ట్ రూమ్స్లోనే పడుకుంటున్నాడు రాత్రుళ్ళు. చైతన్యవర్మని ఓసారి కలిసి రావాలనిపించింది. తన బాస్ దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. ఆ వాళ్ల సాయంత్రం 5ంటికి వెళ్ళి 2-3 గంటల్లో వచ్చేస్తానని. మాంటోస్కి విసుగొస్తోంది. శేఖర్ కంపెనీ బయట తన మనుషుల్ని కాపలా పెట్టిన తర్వాత కేవలం 2 సార్లు బయటకొచ్చాడు శేఖర్. ఆ 2 సార్లు వెళ్ళింది అతనింటికే. ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఎవర్నీ కలవలేదు. శేఖర్ ద్వారా ఏమన్నా తెలుస్తుందన్న ఆశ అడుగంటిపోతోంది మాంటోస్లో. శ్రీనాథరావు నుంచి అప్పుడే ఓసారి చివాట్లు తిన్నాడు పనేమీ కానందుకు. శేఖర్ ఆఫీస్ దగ్గర కాపలా మానేసి మరేదన్నా ప్రయత్నం చెయ్యాలని అనిపించింది. కానీ అంతలో మరో కొత్త సమాచారం తెలియడంతో తన మనుషుల్ని కదపలేదు అక్కడి నుంచి. జిన్నీలాగే మాంటోసికి కూడా వర్మమ్మేసిన ఇంటికి వెళ్లి చూడాలనిపించింది. ఆ పని చేయగానే సాంబశివరావు గురించి తెలిసింది. సాంబశివరావుని కలిసి ఓపిగ్గా వెయిట్ చేసి ఒంటరిగా పట్టుకుని హింసించి వివరాలు తెలుసుకున్నాడు.
జిన్నీ కూడా తనలాగే వచ్చి వెళ్లిన విషయం తెలిసింది. వర్మిల్లు అమ్మిపెట్టడంలో శేఖర్ది ముఖ్య పాత్రని తెలిసింది. వర్మ జాడ జిన్నీ మాయమవడానికి కారణం శేఖర్కి తప్పకుండా తెలుసుంటాయని అర్థమైంది. కంపెనీలో తనకి తెలిసిన మనిషిని మేనేజ్ చేసి శేఖర్ కంపెనీ నుంచి ఎందుకు కదలడం లేదో తెలుసుకున్నాడు. ఎండీ వచ్చినందుకని కొన్ని రోజులైతే అంత బిజీగా ఉండడని తెలిసింది. అతని వెయిటింగ్ ఆ వాళ 5:15కి ఫలించింది. స్కూటర్ మీద శేఖర్ కంపెనీ బయటికి రాగానే గేటుకి దూరంగా కారులో తన మనుషులతో కూర్చునున్న మాంటోస్ కూడా కారు స్టార్ట్ చేసి పోనిచ్చాడు. శేఖర్ వర్మ దగ్గరకే బయలుదేరతాడని తెలీదు మాంటోస్కి. ఎక్కడ కదిలినా ఫాలో అవ్వాలి కాబట్టి ఫాలో అవుతున్నాడు. ఆవాళన్నా అతను వర్మను కలిస్తే బావుండని పదే పదే అనుకున్నాడు మాంటోస్. గత రాత్రి తిరిగొచ్చినప్పటినుంచి విక్రమ్ స్టోరేటర్ కోసం ప్రయత్నం మొదలుపెట్టాడు. స్టోరేటర్ సాయంతో ఎవరినన్నా కమాండ్ చేయొచ్చునన్న విషయం అర్థం కాగానే అతనిలో రకరకాల ఊహలు బయలుదేరాయి. స్పందన రూపం మెదిలింది కళ్ల ముందు. అంతకుముందు అతను చూసిన ఎంతోమంది అందమైన అమ్మాయిల రూపాలు కూడా వరుసగా నెమరేసుకున్నాడు. ఎలాగైనా స్టోరేటర్ని సంపాదించాలనుకున్నాడు. గత రాత్రి అతను ఇంటికి వెళ్లేసరికి వర్మ, స్పందన నిద్రపోతున్నారు. పని కుర్రాడు భోజనం పెట్టాడు. తిని పడుకున్నాడు విక్రమ్. ఓపిగ్గా మెలకువగా పడుకున్నాడు. రాత్రి 12 దాటిన తర్వాత లేచాడు. వర్మ, స్పందనలు పడుకున్న బెడ్రూమ్ తప్ప తతిమా ఇల్లంతా ప్రతి అంగుళం వెతికాడు స్టోరేటర్ కోసం. పనికుర్రాడు రాము కొత్తగా కడుతున్న గదుల దగ్గర పడుకునుండడంతో అతని కడ్డు లేకపోయింది. ఎక్కడా దొరకపోవడంతో స్టోరేటర్ వర్మ బెడ్రూంలోనే ఉంటుందన్న నిర్ధారణకొచ్చాడు. బెడ్రూమ్ ఎలా వెతకాలో అర్థం కాలేదు. పగటిపూట వర్మ ల్యాబ్ ఉన్న గదిలో ఉంటాడు. స్పందన తిరుగుతూ ఉంటుంది ఇల్లంతా. పనికుర్రాడు అంతే. తీరిగ్గా పర్ఫెక్ట్గా వెతికే అవకాశం ఎక్కడా? తనకి వర్మ బెడ్రూంలో పనేం లేదు. తను లోపలున్నప్పుడు ఎవరన్నా వచ్చినా ఏం సమాధానం చెప్తాడు? తన అదృష్టం బావుండి ఇంట్లో వాళ్ళు ఎప్పుడన్నా బయటికి వెళితే తప్ప అది సాధ్యం కాదని అర్థమైంది అతనికి. ఎప్పుడెప్పుడు ఆ అవకాశం వస్తుందా అని ఆలోచిస్తూ చాలా పరధ్యానంగా ఉన్నాడు ఆ వాళ్ళంతా. ల్యాబ్లో వర్మ ఒకటి అందించమంటే మరొకటి అందించాడు. 1-2 సార్లు గమనించాడు వర్మది. ఒంట్లో బాలేదేమో అని సరిపెట్టుకుని విక్రమ్ని వెళ్ళి రెస్ట్ తీసుకోమన్నాడు. ఆ వాళ 5ంటికే ఆపేశాడు తన వర్క్ వర్మ కూడా. స్నానం చేసి ఫ్రెషప్ అయ్యి స్పందనతో హాయిగా గడుపుదామనిపించింది అతనికి. శేఖర్ వెళుతున్న స్కూటర్కి దాదాపు 60-70 గజాల దూరం మెయింటైన్ చేస్తూ ఫాలో అవుతున్నాడు మాంటోస్.
శేఖర్ స్కూటర్కి రియర్ వ్యూ మిర్రర్ లేదు. అదీకాక అంతకుముందు జిన్నీ తనని ఫాలో చేసే వర్మని చేరాడన్న ధ్యాస కూడా లేదతనికి ఆవాళ. అందుకే తనని ఫాలో కాకుండా చూసుకోవాలని జాగ్రత్త పడలేదు. మధ్యనున్న వేరే వెహికల్స్ మూలంగా శేఖర్ 2-3 సార్లు మిస్ అయ్యేవాడే. కానీ మాంటోస్ నేర్పుగా కవర్ చేసుకున్నాడు. జనం లేని సముద్రంలో కానీ ప్రదేశానికి కానీ శేఖర్ వెళితే పట్టేద్దామని అనుకున్నాడు మాంటోస్. ఏ మనిషినైనా మాట్లాడించగలనని, కావలసిన సమాచారం రాబట్టుకోగలనని తన మీద తనకి విపరీతమైన నమ్మకం ఉంది అతనికి. వర్మున్న పల్లెటూరికి వెళ్లే దారిలో సిటీ లిమిట్స్ దాటగానే మాంటోస్ ఉద్దేశం నెరవేరేదే. వర్మకి టెలిఫోన్ అరేంజ్ చేసే పని ఒక మనిషికి పురమాయించాడు శేఖర్ 2 రోజుల క్రితమే. అదేమైందో కనుక్కుని వెళదామని స్కూటర్ ఆ వ్యక్తి ఇంటివైపు తిప్పాడు శేఖర్. మాంటోస్ కూడా తిప్పాడు తన కారు. స్టోరేటర్లోని ప్రాణాన్ని బాడీలోకి పంపించడంలో వర్మ సక్సీడైతే ఆ శక్తి తను కైవసం చేసుకునే అవకాశం ఉండదనిపించింది విక్రమ్కి. అంతకు ముందు నుంచే ప్రభు హాస్పిటల్లో ఏర్పాట్లు చూసుకుంటున్న విక్రమ్కి డెడ్ బాడీ ఎప్పటికి సమకూరుతుందో తెలుసుకుంటే మంచిదనిపించింది. దాన్ని బట్టి తనకెంత టైం ఉందో కూడా తెలుస్తుంది. అందుకే హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాడు. మరో 2 రోజుల్లో వర్మకి టెలిఫోన్ వస్తుందని చెప్పాడు శేఖర్ ఫ్రెండ్. టిఫిన్ చేసి కానీ వెళ్ళడానికి వీల్లేదన్నాడు. వద్దంటే బావుండదని కూర్చుండిపోయాడు శేఖర్. ఆ ఇల్లున్న సందు మొదట్లో ఆపాడు మాంటోస్ తన కారు, శేఖర్ ఎవరింట్లోకో వెళ్లడం చూసి. సందులో ట్రాఫిక్ బాగానే ఉంది. అటువంటి చోట ఓ ఇంట్లోకి వెళ్లి శేఖర్ని డీల్ చేయడం కష్టమనిపించింది. తను చేసే ఏ పనికి సాక్ష్యం అనేది మిగలడం మాంటోస్కిష్టం ఉండదు. ఆ ఇంట్లో వాళ్ల ముందు, సందులో తిరిగే వాళ్ల ముందు శేఖర్ని ఎత్తుకుపోలేడు. ఒకరిద్దరైతే నోరు మూయించొచ్చు, అంతమందిని కష్టం. శేఖర్ ఆ ఇంట్లోంచి బయటకొచ్చాక ఫాలో చేసి కొంచెం సెక్లూడెడ్ ప్లేసులో దొరకగానే పట్టుకుందామనుకున్నాడు. శేఖర్ టిఫిన్ చేసి కాఫీ కూడా తాగాడు. అన్నట్టుగానే 2 రోజుల్లో ఎలా అయినా టెలిఫోన్ ఏర్పాటు చేయమని తన ఫ్రెండ్కి మరోసారి చెప్పి లేచాడు. బయటకొచ్చి స్కూటర్ మీద బయలుదేరిన కాసేపటికి సిటీ లిమిట్స్ దాటతాడు శేఖర్. ఆ తర్వాత మరి కాసేపటికి మాంటోస్ చేతిలో పడి చిత్రహింసలు అనుభవించేవాడే. కాని శేఖర్ అదృష్టమో మాంటోస్ దురదృష్టమో అలా జరగలేదు. ఆ సందుకి ఓ చివర్లో మాంటోస్ కారాగుంది. సందులో దాదాపు మధ్యభాగంలో ఉంది శేఖర్ ఫ్రెండిల్లు. సందు రెండో చివర 4 రోడ్ల సెంటర్లో సినిమా హాలుంది. శేఖర్ తన ఫ్రెండింట్లోంచి బయటకొచ్చే 5 నిమిషాల ముందు 2 జరిగాయి. ఆ సందులోనే కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఓ ఇంటి ముందు ఇసుక అన్లోడ్ చేయడానికి ఓ లారీ రావడం మొదటిది. లారీ వచ్చి ఆగిన సమయంలోనే సినిమా హాలు వాళ్లు మ్యాట్నీకొచ్చిన జనాన్ని వదలడం రెండోది. సందు నిండిపోయింది క్షణాల మీద. శేఖర్ ఫ్రెండింటికి మాంటోస్ కారాగున్న సందు చివరి ప్లేస్కి మధ్యలో రోడ్డుకి కాస్త అడ్డంగా ఉంది లారీ. ఇసుక అన్లోడ్ అవుతోంది.
ఆ సమయంలో బయటకొచ్చి స్కూటర్ స్టార్ట్ చేసిన శేఖర్ మాంటోస్కి కనిపించాడు. కానీ ఏమీ చేయలేకపోయాడతను. కారు 10 అడుగులు కదలగానే లారీ, రోడ్డు మీద గుట్టలా మారిన ఇసుక అడ్డం వచ్చాయి. అది చాలదన్నట్లు సినిమా నుంచి వస్తున్న జనం. టూ వీలర్ కావడంతో మెల్లగా చోటు చేసుకుంటూ సినిమా హాలున్న సెంటర్ వైపు వెళ్లిపోయాడు శేఖర్. విశ్వ ప్రయత్నం చేశాడు మాంటోస్, వీలున్నంత త్వరగా సందు రెండో చివరికి చేరాలని. అతని ప్రయత్నం ఫలించి సినిమా హాలున్న సెంటర్ దగ్గరికి వెళ్లేసరికి శేఖర్ ఎక్కడా కనిపించలేదు. సాయంత్రం 6:30 అయిందంతే. అది పడుకునే సమయం కాదు. అయినా వర్మకి లేవబుద్ధి కాలేదు. అలాగే పడుకోవాలనిపించింది. స్పందన బలవంతం మీద లేచి స్నానం చేశాడు. ఆమె కూడా స్నానం చేసింది. పెళ్లి చేసుకోకుండానే ఇలా సంసారం చేయడం ఏం బాలేదు మిస్టర్ అంది స్పందన సీరియస్గా. అవాక్కయ్యాడు వర్మ. I'm sorry, ఈ గొడవల్లో ఆ విషయం ఆలోచించనే లేదు. I'm really sorry. రేపే పెళ్లి చేసుకుందాం అన్నాడు. నవ్వేసిందామె. ఊరికే అన్నాను, మరీ అంత గిల్టీగా ఫీల్ అవ్వకు. మనిద్దరి కోసం కాకపోయినా సమాజం కోసం చేసుకోవాలి పెళ్లి, గుర్తు చేశానంతే. శేఖర్ వచ్చాడంతలో. ఏమైపోయావు ఇన్ని రోజులు అన్నాడు వర్మ. రానని ముందే చెప్పాగా అన్నాడు శేఖర్ కూర్చుంటూ. వారం అవుతోంది నువ్వు వెళ్ళి, మధ్యలో ఓ గంట వచ్చిపోయేంత తీరిక కూడా లేదా? రాత్రులు కూడా ఆఫీసులోనే ఉంటున్నా. ఇక్కడికొచ్చి వెళ్లాలంటే ప్రయాణమే 2 గంటల పైన పడుతుంది. ఇంత దూరం వచ్చి ఓ 2-3 గంటలన్నా ఉండకపోతే వెళ్ళలేం కదా. ఈ వాళ్ళకి వీలు చేసుకున్నావన్నమాట. పేపర్లో చూశాను ఆ కిడ్నాప్ గురించి, హైజాకర్స్ గురించి. అది స్టోరేటర్తో నువ్వు చేసిన పనేనని అర్థమైంది. నీ పరిశోధన ఎంతవరకు వచ్చింది అర్థం కాలేదు. డెడ్ బాడీతో ఎక్స్పెరిమెంట్ చేస్తానన్నావుగా, ఎందుకు చేయలేదు? నా వైపు నుంచి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రభు ఇంకా అరేంజ్ చేయలేదు డెడ్ బాడీ. ఇన్ని రోజులైనా ఇంకా అరేంజ్ చేయకపోవడం ఏమిటి? దొరకలేదేమో. ఎవరికీ తెలియకుండా అరేంజ్ చెయ్యాలి మనకి. తన హాస్పిటల్లోనే చెయ్యాలి పైగా. ఇంకా ఎన్ని రోజులు బిజీగా ఉంటావు నువ్వు అన్నాడు వర్మ. మరో 4-5 రోజులు. విక్రమ్ ఉన్నాడుగా, ఏం నీకు సరిగ్గా అసిస్టెన్స్ ఇవ్వడం లేదా అడిగాడు శేఖర్. ఇస్తున్నాడు, అతనితో ప్రాబ్లం ఏం లేదు. Is very bright. నువ్వు కూడా ఉంటే బాగుంటుంది కదా అని అడిగానంతే. పరిశోధన గురించి ఓ గంటసేపు వివరంగా డిస్కస్ చేసుకున్నారు వర్మ, శేఖర్. విక్రమేడి అడిగాడు శేఖర్ వెళ్లే ముందు. ఇవాళ ఎందుకనో కాస్త డల్లగా ఉన్నాడు, రెస్ట్ తీసుకోమన్నాను. బయటికెళ్ళి ప్రభువును కూడా కలిసొస్తానని చెప్పాడు. నీకు ఎల్లుండి ఫోన్ వస్తుంది. Thank you Shekhar, మరో సాయం చెయ్యాలి నువ్వు. ఏంటి? స్పందన నేను పెళ్లి చేసుకుంటాం, వీలైనంత త్వరలో చేసుకోవాలనుంది. హడావిడి లేకుండా చేసుకుంటే మంచిది. రిజిస్టర్ ఆఫీసులో చేసుకుంటాం, అరేంజ్మెంట్స్ అన్నీ నువ్వే చూసి పెట్టాలి. అలాగేలే, ఒక్క 5-6 రోజుల్లో ఏర్పాట్లు చేస్తాను అంటూ వెళ్ళిపోయాడు శేఖర్.
ఓకే my gold అన్నాడు వర్మ స్పందన వైపు చూసి. నవ్వుతూ అతని జుత్తు నిమిరిందామె. నేను సరదా కంటే చాలా సీరియస్గా తీసుకున్నావే అంది. సరదాగా అన్న టాపిక్ సీరియస్ది. పెళ్లి లేకపోయినా మనం కలిసి ఉంటాం. అయితే ఆ బంధం మనల్ని ఇంకా దగ్గర చేస్తుందనిపించింది. మనిద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉంది. శారీరకంగా కూడా కలిసిపోయాం. అందుకనే ఎంత దగ్గరైనా ఇంకా ఏదో కొంచెం వెలితి కనిపిస్తోంది. కారణం మన రక్తంలో కలిసిపోయిన మన సంస్కృతి. పెళ్లితో ఆ వెలితి కూడా పోతుందనిపించింది. నువ్వు మూడో మనిషి గురించి ఆలోచించావు, నేను మనింకా దగ్గరవడం గురించి ఆలోచించాను. ఇప్పుడు నేను దగ్గరవలేదా అందామె నవ్వుతూ. కొన్ని క్షణాలు ఆగి అన్నాడతను. ఏది, ఎక్కడయ్యావు? నీకు నాకు రఫ్గా 4 అడుగుల దూరం ఉందింకా. కింద పెదవి కొరుక్కుంటూ వయ్యారంగా లేచి అతని దగ్గరకొచ్చిందామె. అతని నుదుటిని తన గుండెల్లో దాచుకుంటూ అడిగింది. ఇప్పుడు? కాసేపాగి చెప్తాను. మెల్లగా గొణిగాడతను. విక్రమ్ పెద్ద డైలమాలో పడ్డాడు. అన్ని రోజులు బట్టి ప్రభుకి డెడ్ బాడీ అరేంజ్ చేయడం కుదరలేదు. కానీ ఆ వాళ్ళ కుదిరింది. చనిపోయిన ఒక పేషెంట్ తాలూకా ఒకే ఒక బంధువు బాడీని మార్చురీలో స్టోర్ చేయమని మర్నాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ వెంటనే వర్మకి కబురందజేయడం ఎలాగో అర్థం కాలేదు ప్రభుకి. రిగర్ డెవలప్ కాకముందే ఎక్స్పెరిమెంట్ చెయ్యాలని చెప్పాడు వర్మ. వర్మ మనిషిని ఒకళ్ళని ఎప్పుడూ హాస్పిటల్లోనే ఉంచమని తను చెప్పు ఉండాల్సింది అనుకున్నాడు. శేఖర్ ఆఫీస్కి ఫోన్ చేశాడు. లేడని తెలిసింది. ఆ సమయంలోనే విక్రమ్ వచ్చాడు. వర్మని ఉన్నపళంగా వెంటబెట్టుకు రమ్మని చెప్పాడు ప్రభు. వర్మొచ్చేదాకా తను హాస్పిటల్లోనే ఉంటానని కూడా చెప్పాడు. విక్రమ్ ప్లానంతా తలకిందులైంది. వర్మని వెంటనే పీల్చుకొస్తానని హాస్పిటల్ నుంచి కదిలాడు. కానీ వెంటనే వర్మింటికి బయలుదేరలేదు. తనకింకా చాలా టైముందని, ఆ లోపు ఎలాగైనా స్టోరేటర్ని సంపాదించుకోవచ్చని అనుకుంటున్న అతనికి ప్రభు మాటలు ఆశానిపాతంలా తగిలాయి. వర్మ ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసి కర్మకాలి సక్సెస్ అయితే తనకి స్టోరేటర్ దొరకదు. చనిపోయిన మనిషిని బ్రతికించగలిగాక మళ్లీ ఓ ప్రాణాన్ని స్టోరేటర్లోకి అతను పంపించడం ఎప్పటికి జరుగుతుందో. ప్రభు కబురు వర్మకి చెప్పకుండా ఉంటే పరిశోధన ఆగిపోతుంది. ఈలోపు తను స్టోరేటర్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. కానీ తను చెప్పకపోయినా ఆ కబురు ఇంకొకళ్ళ ద్వారా అందొచ్చు వర్మకి. ఈలోపు తను స్టోరేటర్ని సంపాదించడంలో ఫెయిల్ అయితే వర్మకి తెలుస్తుంది ప్రభు కబురు తను చెప్పలేదని. ఏం సమాధానం చెప్పగలడు? ఏం చెప్పినా అనుమానం రావచ్చు వాళ్ళకి. ఆ తర్వాత తను వర్మతో ఉండి స్టోరేటర్ కోసం ప్రయత్నించడం కష్టమవుతుంది. ఒకటే మార్గం ఉంది. ప్రభు కబురు వర్మకందజేసి అతను హాస్పిటల్ చేరుకుని ఎక్స్పెరిమెంట్ మొదలుపెట్టేలోపు తను స్టోరేటర్ తీసుకోవడం. ఒకవేళ అది కుదరక వర్మ ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసి సక్సీడ్ అయినా మళ్లీ ఎప్పుడప్పుడు మరో ప్రాణాన్ని స్టోరేటర్లో స్టోర్ చేసినప్పుడు తన పని ముగించుకోవచ్చు. వర్మ ఫెయిల్ అయితే గొడవలేదు. ఈ స్టోరేటర్ కోసమే ప్రయత్నం చేయొచ్చు తను. ఆగ మేఘాల మీద బయలుదేరాడు విక్రమ్, వర్మకి డెడ్ బాడీ దొరికిందన్న కబురు అందజేయడానికి.
విక్రమ్ చాలా పిరికివాడు. వర్మింటి నుంచి బయలుదేరి హాస్పిటల్లో ఎక్స్పెరిమెంట్ మొదలుపెట్టేలోపు స్టోరేటర్ కోసం ప్రయత్నం చేద్దామనుకున్నాడు. కానీ ధైర్యం చాలలేదు. ఈ సమయంలో వర్మకు కానీ స్పందనకు కానీ కనిపించకుండా స్టోరేటర్ తీసుకోవడం సాధ్యం కాని పని. తను పిస్టల్ చూపించో కత్తి చూపించో బెదిరించి తీసుకోవాలంటే వర్మ స్టోరేటర్ చేతిలోకి తీసుకున్నాక లాభం లేదు. తనని వర్మ కమాండ్ చేస్తాడప్పుడు. వర్మకి తను కబురు చెప్పగానే స్టోరేటర్ తీసుకుని బయలుదేరతాడు. అతడిది చేతిలో పడకముందే బెదిరించి లాక్కోవాలి. పిస్టల్ లేదు విక్రమ్ దగ్గర. ఇంటికొచ్చే దారిలో మంచి బాకొకటి కొన్నాడు. అది చూపించి ఇంటికి వెళ్ళగానే వర్మ నుంచి స్టోరేటర్ లాక్కోవాలని అతని ఉద్దేశం. కానీ బలిష్టంగా ఉండే వర్మ రూపాన్ని, వీక్గా ఉండే తన ఆకారాన్ని పోల్చుకోగానే వణుకొచ్చింది విక్రమ్కి. తను కత్తి చూపించినా బెదరకుండా ఎదురు తిరిగి తనని లొంగదీసుకుంటే తన ఉద్దేశం బయటపడ్డాక ఊరికే వదిలిపెట్టరు వాళ్ళిక. అందుకే ఇంట్లోకి అడుగు పెడుతుండగానే ఆ ఆలోచనకి స్వస్తి చెప్పాడు. వర్మకి ప్రభు కబురందజేశాడు. భోజనం మొదలుపెట్టారు వర్మ స్పందనలప్పుడే. విక్రమ్ కబురు చెప్పగానే లేచాడు వర్మ. భోంచేసి వెళ్ళొచ్చుగా అంది స్పందన. టైం లేదు, ఇప్పటికి ఆలస్యమైంది, హాస్పిటల్లో ఏమన్నా తింటాలే అన్నాడు వర్మ చేయి కడుక్కుంటూ. నేను రానా అడిగిందామె. వద్దు, నాకు తప్పదు, నువ్వు కూడా బయట తిరగడం మంచిది కాదు, తొందరగా వచ్చేస్తాలే అన్నాడు వర్మ. బయలుదేరే ముందు ల్యాబ్లోంచి ఏవో కాగితాలు తీసుకురమ్మని చెప్పాడు వర్మ విక్రమ్తో. అతను కాగితాలు తీసుకొచ్చేసరికే గేటు దగ్గర కారులో కూర్చునున్నాడు వర్మ. విక్రమ్ని చూడగానే అతన్ని డ్రైవ్ చేయమన్నట్లు తను పక్కకు జరిగాడు. స్టోరేటర్ తీసుకోవాలి కదా అన్నాడు విక్రమ్ కారు స్టార్ట్ చేస్తూ. తీసుకున్నాను, జేబులో ఉంది పద అన్నాడు వర్మ. కొంత దూరం వెళ్ళగానే మళ్ళీ వచ్చింది విక్రమ్కి ఆలోచన. ఆ ఆలోచన రాగానే గుండె వేగం పెరిగింది. తను ల్యాబ్లోకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాడా వర్మ స్టోరేటర్ని, లేకపోతే ఎప్పుడూ జేబులోనే పెట్టుకుంటున్నాడా? తన జేబులో బాకుంది. ఏదో మిష మీద ఆగి బాకుతో పొడిచేసి స్టోరేటర్ తీసుకుంటే బాగానే ఉంటుంది. కానీ పొడవగానే చస్తాడో లేదో. వర్మ కమాండ్ పాస్ చేసేలోపు తను పొడవగలగాలి. ఆ తర్వాత వెంటనే వర్మ ప్రాణం పోవాలి. కాసేపు ప్రాణం ఉన్నా తన పని ఖాళీ. తనంతు చూస్తాడు వర్మ. గుండింకా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది విక్రమ్కి. స్టీరింగ్ వీల్ని పట్టుకున్న చేతులు కూడా చెమటతో తడిసిపోయాయి. ఏంటి, ఏమైంది అలా ఉన్నావు అన్నాడు వర్మ విక్రమ్ వాలకం చూసి. ఏం లేదు అన్నాడు విక్రమ్ ఎడం చేత్తో నుదురు తుడుచుకుంటూ. మధ్యాహ్నం నుంచి చూస్తున్నాను, నీకు బావున్నట్లేదు ఒంట్లో, అందుకే రెస్ట్ తీసుకోమని చెప్పాను, వినకుండా బయటికి వెళ్ళావు. అఫ్కోర్స్ నువ్వు వెళ్ళి రావడం మంచిదైందనుకో, ప్రభు నుంచి కబురు అందేది కాదు టైంకి. నన్ను డ్రైవ్ చేయమంటావా పోనీ అన్నాడు వర్మ. పర్వాలేదు, నేనే చేస్తాను అన్నాడు విక్రమ్. నోనో, చాలా స్ట్రెయిన్ అయ్యావు నువ్వు, కారాపు చెప్తా, నేను డ్రైవ్ చేస్తా. కారాపక తప్పలేదు విక్రమ్కి.
ఏ మనిషి అయినా ఎదుటి మనిషి తన గురించి అంత కేరు తీసుకుంటున్నందుకు సంతోషపడతాడు. గ్రాటిట్యూడ్ ఉంటుంది. ఏదన్నా కీడు చేసే ఉద్దేశం ఉన్నా మనసు మార్చుకుంటాడు. విక్రమ్కి అసలు ఆలోచన రాలేదు. వర్మ తన గురించి వరి అయ్యాడన్న ఆలోచన రాలేదు. ఇప్పుడు కారు దిగ్గానే పొడవనా వద్దా, పొడిస్తే వర్మ వెంటనే చస్తాడా లేదా అన్న ఆలోచన మట్టుకొచ్చింది. ఇద్దరూ చెరోవైపు నుంచి కారు దిగారు. కారు దిగుతున్నప్పుడు విక్రమ్లో వర్మని చంపేయాలన్న కోరిక ఇంకా బలపడింది. జేబులోకి చేయి పోనిచ్చాడు బాకు తీయడానికి. వర్మ స్టీరింగ్ వీల్ ఉన్న వైపు కదిలాడు. విక్రమ్ కూడా కదిలాడు అవతల వైపుకి. ఇద్దరూ బోనెట్ దగ్గర కారు ముందు భాగంలో కలుసుకుంటారు. ఇద్దరూ ఎదురుపడగానే వర్మని బలంగా పొడిచేసి ఆ తర్వాత మాట్లాడనివ్వకుండా నోరు మూసేసి జేబులోంచి స్టోరేటర్ తీసేసుకుందామని విక్రమ్ ప్లాను. జేబులో బాకుని పుచ్చుకున్న చేతిని మళ్లీ బయటికి తీయబోతుంటే చెయ్యి వణకసాగింది విక్రమ్ది. ఆ వణుకు శరీరం అంతా పాకిపోయింది వర్మ ఎదురుపడగానే. చెయ్యి తీయలేకపోయాడు బయటికి. ముఖమంతా చెమటలు పోసింది అప్పటికే. మాట్లాడకుండా వర్మని దాటుకుంటూ వెళ్లి అవతల వైపు డోరు తీసుకుని ఎక్కి కూర్చున్నాడు. విక్రమ్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించినా ఏం మాట్లాడలేదు వర్మ. అంతకు ముందులానే ఒంట్లో బాగాలేదని సరిపెట్టుకుని వెళ్లి స్టీరింగ్ వీలు ముందు కూర్చున్నాడు. అతని మనసంతా తను మరి కాసేపట్లో చేయబోయే ఎక్స్పెరిమెంట్ మీదుంది. కారు కదిలింది. తనలో ఎందుకా నెర్వస్నెస్ ప్రవేశిస్తుందో అర్థం కాలేదు విక్రమ్కి. ఎప్పుడు ఏ ప్రయత్నం అటువంటిది చేసినా అంతే. ఎలా అయినా ప్రయత్నించి ఆ బలహీనతని ఓవర్కమ్ చెయ్యాలి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కూడా కాకపోతే ఎల్లుండి, అప్పటికీ కాకపోతే ఏదో ఒకరోజు ఆ వీక్నెస్ని పోగొట్టాలని చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు విక్రమ్. వర్మ దృష్టంతా సగం డ్రైవింగ్ మీద, సగం తను చేయబోయే ఎక్స్పెరిమెంట్ మీద కాన్సంట్రేట్ అయి ఉంది.